Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక ప్రేమంటే ఇదేనా పదకొండవ భాగంలోనికి వెళ్ళిపోదాం. ఇక్కడ రాహుల్ మాత్రం మేఘనాతో ముద్దు పెట్టుకునే పనిలో ఉండటంతో అక్కడ జరిగే విషయాన్ని గమనించక పూర్తిగా ఇక్కడ మేఘన మీద కాన్సన్ట్రేషన్ పెట్టాడు. ఆకాష్ జగదీష్ గారితో మీరు ఇక్కడ కూర్చోండి నాన్న అంటూ రాహుల్ ఫ్రెండ్ రాహుల్ని పిలుస్తూ ఉన్నట్లు అనిపిస్తూ ఉండటంతో అక్కడికి వస్తాడు. అలా ఆకాష్ అక్కడికి ఎంట్రీ ఇచ్చాడన్నమాట. రాహుల్, బాస్ ఇక్కడ ఏం జరగట్లేదు, ఏదో అలా మాట్లాడుకుంటున్నాం అంతే. మీరు నా ఫ్రెండ్ని కొట్టారు అని నిన్ను కొట్టడానికి వస్తున్నా అంతే, అంతకుమించి ఇక్కడ ఏం జరగటం లేదు అని అసలు స్టోరీ మొత్తాన్ని మార్చేసి అంతా కూడా తనకు అనుకూలంగా చెప్పేశాడు రాహుల్. ఆకాష్ దెబ్బల నుంచి తప్పించుకోవటానికి చివరి ప్రయత్నంగా అలా చెప్పాడు. ఆకాష్, అవునా, నిజంగా ఇక్కడ ఏం జరగటం లేదా అని అనుమానంగా రాహుల్ మేఘన ఇద్దరి వైపు చూస్తూ అడుగుతాడు. రాహుల్, నిజం బాస్, ఇక్కడ ఏమీ జరగటం లేదు, నేను తనని ఏమీ చేయటం లేదు. ఇక్కడ చూడండి బర్త్డే కేక్ ఎంత క్యూట్గా ఉందో, మీరు వచ్చేసరికి ఏదో ఇలా జరిగింది తప్ప అంతకు మించి ఇక్కడ ఏమీ లేదు. మా ఫ్రెండ్స్ని తీసుకొని ఇప్పుడు నేను బయటకు వెళ్ళిపోతున్నా బాస్, పాపం వాళ్ళకు ఏమైందో ఏంటో, హాస్పిటల్కి తీసుకొని వెళితే కానీ తెలియదు అని దీనంగా ఫేస్ పెట్టి అన్నాడు రాహుల్. ఆకాష్, మరి ఈ అమ్మాయి ఏంటి, నేను వచ్చేసరికి నన్ను కాపాడండి అంటూ నా వెనక్కి వచ్చి నిలబడింది అని కన్నెగరేస్తూ అడిగాడు. రాహుల్, అటువంటిది ఏమీ లేదు బాస్, ఏమీ లేదు, చెప్పండి సిస్టర్, ఏమీ లేదు అని అని ఓ పక్క అంటూనే చిన్నగా కళ్ళతో చేతులతో సైగ చేస్తూ ప్లీజ్ జరిగింది చెప్పొద్దు వద్దు అని తన తప్పును క్షమించమని మేఘనని అడుగుతూ ఉన్నాడు. ఇక మేఘన కూడా అక్కడ జరిగిందాన్ని ఎక్స్పాండ్ చేయడం ఇష్టం లేక, అవును ఆకాష్ గారు, ఇక్కడ ఏమీ జరగటం లేదు, జస్ట్ మాట్లాడుకుంటున్నాం అంతే, ఏదో వీళ్ళందరూ ఎక్కువ మంది ఉండేసరికి నాకు భయం వేసింది, అందుకే మిమ్మల్ని కాపాడండి అన్నాను, అంతకు మించి ఏమీ లేదు అని తను అప్పటికప్పుడు ఏదో ఒక అబద్ధం చెప్పేస్తుంది. ఆకాష్, సరే ఈ అమ్మాయి చెప్పింది కాబట్టి నమ్మి వదిలేస్తున్నాను, త్వరగా నీ ఫ్రెండ్స్ని తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, ముఖ్యంగా అదిగో అక్కడ గేట్ దగ్గర గిలగిల కొట్టుకొని చచ్చిపోయాలే ఉన్నాడే కదా, వాడిని తీసుకొని వెళ్ళాలి, లేదంటే ఫ్యూచర్లో పాపం వాడి పరిస్థితి ఏంటి అనేది నేనైతే చెప్పలేను అని భుజాలు ఎగరేస్తూ మరీ చెప్పాడు. రాహుల్ thanks boss అంటూ వాళ్ళ ఫ్రెండ్స్ని తీసుకొని అక్కడ నుంచి వెళ్ళిపోతారు. గర్ల్స్ రాకుండా అక్కడే ఆకాష్ వైపు చూస్తూ ఉంటే కోపంగా ఆ గర్ల్స్ నెత్తిని మీద ఒక్కటి పీకి అక్కడి నుంచి వాళ్ళందరినీ తీసుకుని వెళ్ళిపోయాడు రాహుల్.
ఈ రాహుల్ క్యారెక్టర్ని గుర్తుపెట్టుకోండి, ఫ్యూచర్లో రెండు మూడు సార్లు వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. రాహుల్ వెళ్ళిపోయిన తర్వాత ఆకాష్ మేఘన వైపు తిరిగి, నేను నీకు బాగా పరిచయం ఉన్నానా? మరి అంత క్లోజ్గా నా చేతిని పట్టుకుని వెనక్కి వచ్చి మరి ఆకాష్ గారు కాపాడండి అని అడిగావు అని అన్నాడు. మేఘన ఆశ్చర్యంగా, అదేంటంటే అలా అంటున్నారు, మనమందరం ఒకే కాలేజ్ ఒకే క్లాస్ కదా, ఆ మాత్రం తెలియకుండా ఎలా ఉంటుంది? కాకపోతే మీతో నేను ఎప్పుడూ మాట్లాడలేదు అంతే కదా అని అన్నది. ఆకాష్ ఓ అవునా, అలా తెలుసా అని సాగదీస్తూ ఉంటాడు. కానీ తన మనసులో మాత్రం ఏదో తెలియని ఒక ఎగ్జైటింగ్ ఫీల్ కలుగుతూ ఉంటుంది మేఘనాతో మాట్లాడుతూ ఉంటే. ఆమె అతని చేతిని పట్టుకున్నప్పుడు మాత్రం తనకు బాగా దగ్గర వ్యక్తి పట్టుకున్నప్పుడు పట్టుకున్నట్లు, అలా పట్టుకుని తనతో మాట్లాడుతూ ఉంటే ఆ స్పర్శ తనకు బాగా తెలుసు అన్నట్లుగా అనిపిస్తుంది. అది ఎందుకో ఆ క్షణం అతనికి తెలియటం లేదు. కానీ ఒక్క నిమిషం మాత్రం ఆమె వైపే చూస్తూ ఉంటాడు. జగదీష్, ఇంకా ఎంతసేపు రా అక్కడ, త్వరగా రా అని గట్టిగా అరిచారు. ఆకాష్ అప్పుడు మేఘనా వైపు నుండి తన చూపును తిప్పుకొని తేరుకొని, ఇంతకీ నీ పేరేంటో చెప్పనే లేదు అని అడిగాడు. మేఘన ఆశ్చర్యంగా, అదేంటి ఒకే క్లాస్ అయినప్పుడు నా పేరు కూడా తెలియదా అని అనుకుంటూ, నేను ఎవరు అని అడిగాడు. ఇక నా పేరు ఎలా తెలుస్తుంది అనుకుంటూ మేఘన నా పేరు అని చెప్తుంది. ఓకే మిస్ మేఘన, మేము అక్కడ కూర్చుంటాం, మాకు చల్లగా కూల్ డ్రింక్ తీసుకొని రండి అని చెప్తాడు. తను వేసుకున్న డ్రెస్ అక్కడ చూసి అక్కడ వర్క్ చేస్తుంది అని అర్థమైన ఆకాష్. మేఘన సరే సార్ అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆకాష్ తన తండ్రి దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. మేఘన తండ్రి కొడుకులు ఇద్దరి దగ్గరకు వచ్చి జ్యూస్ ఇస్తుంది. జగదీష్ గారిని చూసిన వెంటనే తనకు ఏదో తెలియని ఆత్మీయ భావం కలుగుతుంది. కానీ ఆకాష్ రోజు కాలేజీలో చూస్తూ ఉండటం వల్ల తనకు పెద్దగా ఏమీ అనిపించదు. కానీ జగదీష్ గారికి తనకి మధ్య ఏదో తెలియని అనుబంధం ఉందేమో అని అనుకుంటూ జ్యూస్ చేతికి ఇస్తూ అలానే జగదీష్ గారి వైపు చూస్తూ ఉండిపోయింది. ఆకాష్ ఎక్స్క్యూజ్ మీ మిస్ మేఘనా గారు అని పిలవటంతో అప్పుడు తేరుకొని జ్యూస్ గ్లాస్ జగదీష్ గారి చేతికి ఇస్తుంది. సారీ సార్, ఏదో ఆలోచిస్తూ చేతికి ఇవ్వటం మర్చిపోయాను అని అని చెప్పి. జగదీష్ పర్వాలేదమ్మా అని చిన్న నవ్వు నవ్వి గ్లాస్ తీసుకుంటారు. అలా జగదీష్ గారి వైపు చూస్తూనే మేఘన అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. తండ్రి కొడుకులు ఇద్దరూ కూడా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ జ్యూస్ తాగుతూ ఉంటారు.
భాషిత వర్క్ చేసుకుంటూ ఉన్న మేఘన దగ్గరకు వచ్చి, అక్క సారీ, నా వల్లే కదా నీకు ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చింది. నాకు కేక్ తినాలి అనిపించటం వల్ల చూశాను, వాళ్ళు అలా ప్రవర్తిస్తారు అనుకోలేదు. కానీ నువ్వు నా చూపు తెలుసుకునే కేక్ తీసుకుని నాకు ఇవ్వాలి అని చూసా. ఇకపైన ఎప్పుడూ కూడా అలా చూడను, నా వల్ల నీకు ఎటువంటి ప్రాబ్లం రాకుండా చూసుకుంటాను అని బాధగా చెప్తుంది. అక్కడ జరిగిందంతా కూడా తన వల్లే అని ఫీల్ అయ్యి మేఘన రెండు మోకాళ్ళ మీద కూర్చొని భాషితను దగ్గరకు తీసుకుని, ఇటువంటివి అన్ని ఆడపిల్లకు సమాజంలో సహజం, నువ్వు ఏమీ పట్టించుకోవద్దు. అయినా నీ ప్రతి ఒక్క కోరిక నేను తీర్చలేకపోవచ్చు. ఇటువంటి చిన్న చిన్న కోరికలు తీర్చకపోతే ఎలా? నువ్వు నాకు చెల్లివి, ఆ మాత్రం చెయ్యకపోతే ఎలా అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి నువ్వు ఇక్కడే కూర్చో అని చెప్పి తను వర్క్ చేసుకుంటూ ఉంటుంది. భాషిత మేఘన వర్క్లో ఉండటంతో ఆమెను కదిలించకుండా ఆకాష్ దగ్గరకు వచ్చి నిలబడింది. ఆకాష్ భాషితని చూసి ఏం కావాలి అన్నట్లుగా కళ్ళు ఎగరేస్తాడు. భాషిత తన చిన్ని చేతిని ముందుకు చాపుతూ షేక్ హ్యాండ్ ఇస్తూ, చాలా thanks, మీరు రావటం వల్లే మా అక్క సేవ్ అయ్యింది, లేకపోతే వాళ్ళు మా అక్కని బాగా ఏడిపించేవాళ్ళు అని అన్నది. జగదీష్ గారికి భాషిత మాట్లాడే మాటలు చాలా బాగా నచ్చుతాయి. ముద్దు ముద్దుగా క్యూట్గా, అదీ కాక చిన్న పిల్ల కదా, చాలా బాగా క్యూట్గా అనిపించేసి అంతే భాషిత వైపు చూస్తూ ఉండిపోతారు. ఆకాష్, మీ అక్కని ఏడిపిస్తుంటే మరి నువ్వేం చేస్తున్నావు, సినిమా చూస్తున్నావా అని గడ్డం కింద చెయ్యి పెట్టుకుని వెటకారంగా అడుగుతాడు. భాషిత కోపంగా, నేనేమీ సినిమా చూడటం లేదు, అయినా నేనేమి చేయగలను, నేను చిన్న పిల్లని కదా, అప్పటికే మా అక్కని వదిలిపెట్టండి అని వాళ్ళని రిక్వెస్ట్ చేశాను, నన్నేమో పక్కకు తోసేశారు, నేను అదిగో ఆ పక్కన వెళ్ళి పడ్డాను అని చాలా ముద్దుగా క్యూట్గా అమాయకంగా జరిగింది చెప్పింది. ఆకాష్ భాషితని ఎత్తుకుని పైన టేబుల్ మీద కూర్చోబెట్టి, మీ అక్కని ఏడిపిస్తుంటే నువ్వు అలా అడుగుతూ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు వదిలిపెడతారా? అస్సలు వదిలిపెట్టరు. ఈసారి ఎవరైనా మీ అక్కని ఏడిపిస్తూ ఉంటే డొక్కల ఒక్క గుద్దు గుద్దావే అనుకో, వాళ్ళే పారిపోతారు. ఇంతకీ నువ్వు నాకు నచ్చావు సినిమా చూసావా అని అడిగాడు. భాషిత లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపింది. సర్లే నేను చూపిస్తాను అంటూ తన ఫోన్లో నువ్వు నాకు నచ్చావు సినిమా పెడతాడు ఆకాష్. భాషిత తను ఇంతవరకు పెద్దగా సినిమాలు చూసింది లేదు. ఎప్పుడైనా ఒకసారి ఇంటి ఓనర్ వాళ్ళ ఇంట్లో చూసింది అంతే.
తనకి చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించడంతో చూస్తూ ఉంటుంది. ఇందులో మా అక్కని ఏడిపిస్తే ఏం చెయ్యాలో చూపించటం లేదు కదా, ఏం చెయ్యాలి అని అమాయకంగా అడుగుతుంది. ఆకాష్ నవ్వుతూ సరే సరే వస్తుంది అంటూ ముందుకు ఫార్వర్డ్ చేసి కొంతమంది రౌడీలు ఆ సినిమాలో ఆర్తి అగర్వాల్ చెల్లిని ఏడిపిస్తుంటే వెంకటేష్ తనకి చెయ్యి పిడికిలు బిగించి డొక్కలో ఒక్క గుద్దు గుద్దావే అని చెప్తాడు కదా, ఆ సీన్ నాలుగైదు సార్లు రిపీట్ చేసి మరీ భాషితకి చూపిస్తాడు. భాషిత ఇలా చేతి పిడికిలు బిగించి డొక్కలో గుద్దితే నిజంగా వాళ్ళు మా అక్కని వదిలిపెడతారా, ఇక ఏడిపించడానికి రారు కదా అని అమాయకంగా అడుగుతుంది. ఆకాష్ అస్సలు ఏడిపించరు, నిన్ను చూసే వాళ్ళు పారిపోతారు. అమ్మో ఈ అమ్మాయి చాలా డేర్ గర్ల్, ఈ అమ్మాయి దగ్గర మనం ఉండలేము అని. భాషిత మరి నేను చిన్న పిల్లని కదా, నేను కొడితే వాళ్ళకు దెబ్బ తగులుతుందా అని తన అనుమానం వ్యక్తం చేస్తుంది. ఆకాష్ దెబ్బ తగులుతుంది, చిన్న పిల్ల అయితే ఏంటి, నీ బలమంతా ఉపయోగించి నీ అక్కని గుర్తు తెచ్చుకుని నీ అక్క బాధ కన్నీళ్ళు అంతా కూడా నీ గుండెల్లో రగులుతూ ఉంటే అప్పుడు నీ చేతి పవర్ పెరుగుతుంది, ఎదుటివాడికి దెబ్బ తగులుతుంది అని అన్నాడు. పాపం అప్పుడు తనకు తెలియదు ఆ దెబ్బ తినేది తనే అని. తను కొట్టించుకోవటానికే భాషితకి అలా నేర్పిస్తున్నాడు బిడ్డ ఆకాష్. అప్పుడు నిన్ను మీ అక్కని వదిలిపెడతారు, మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా. అంతేకాని ఇలా ఎవరైనా ఏడిపిస్తున్నారు అని ఏడుస్తూ ఉండిపోకూడదు. ఆ విషయం ముందు మీ అక్కకు చెప్పు సరేనా అని సీరియస్గా చెప్తాడు ఆకాష్. ఆకాష్ అలా సీరియస్గా చెప్పటంతో భాషిత ఆ మాటలకు భయపడిపోతుంది. జగదీష్ రేయ్ ఏంట్రా చిన్న పిల్లను అలా భయపెడతావు అంటూ పాపను దగ్గరకు తీసుకొని ఏం లేదులేమ్మా, ఇంతకీ నీ పేరేంటి చెప్పనే లేదు నువ్వు అని ప్రేమగా అడుగుతారు. ఇదండి ఇవాల్టి స్టోరీ. రేపటి భాగంతో తెలుసుకుందాం.